My dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నా, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఫ్యాన్ పెట్టుకున్న పొయ్యి పైన ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ అయితే వేసేసానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఎందుకంటే కా కొంచెం ఎక్కువ వేయాలి ఇందుకి దీనికి, ఎందుకంటే ఆయిల్లోనే మంచిగా బాగా కుక్ అవ్వాలి కాకరకాయలు, అందుకోసము. లేదంటే చేదు ఉంటుంది కాబట్టి. ఆయిల్ కూడా వేడైంది, కొంచెం ఆవాలు వేస్తున్నా, లిటిల్ బిట్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నా. ఒక రెండు అయితే ఆనియన్స్ తీసుకున్నానండి. టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టిన టూ ఆనియన్స్ తీసుకున్నా. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి పసుపు వేస్తు పసుపు వేస్తున్నా. మంచిగా బ్లెండ్ చేసుకున్నా. నెక్స్ట్ టమోటాలు వేస్తాను. ఆనియన్స్ ఎంత క్వాంటిటీ తీసుకున్నాను అంతే క్వాంటిటీ టమోటా తీసుకున్నానండి. ఒక ఐదు టమోటాలు అనుకోండి, రెండు ఆనియన్స్ ఐదు టమోటాలు తీసుకున్నా. ఇప్పుడు దీనిలోకి ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాం. ఉప్పు మీరు తగినంత, టేస్ట్కి తగ్గంత ఉప్పు. నెక్స్ట్ కాకరకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు మంచిగా వాష్ చేసేసి ఆ పైన చెక్కు ఉంటుంది కదా, చెక్కు అంతా తీసేసి సన్నగా కట్ చేసుకున్నాను. అవైతే వేసాను ఇందులోకి. బాగా అంటే బాగా వేపుకోవాలండి. ఇలాగే వాటర్ వేయకుండా వేగితేనే నూనెలో ఈ చేదంతా పోతుంది. అందుకని ఇలాగే వేపుతాను.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఇట్లాగా దీనిపైన మూత పెట్టుకుందాం. ఇట్లాగా మగ్గనిద్దాము. బాగా మగ్గిందాక మనం ఇందులోకి ఏం యాడ్ చేయకూడదు అనమాట. ఈ లోపల ఏం చేస్తానంటే నేను పల్లీ పొడి వేస్తాను దీనిలోకి. కాబట్టి పల్లీలు వేపు పెట్టుకున్నాను. ఇవి మంచిగా మిక్సీ పట్టేసుకొని వస్తా, పౌడర్ చేసుకొని. మరి వే దీనిపైన అయితే మూత పెట్టేస్తా, మంచిగా కుక్ అవనిద్దాం. ఇట్లా అయితే మంచిగా కుక్ అయిపోతుంది, అయిపోయింది కూడా. ఇప్పుడు ఇందులోకి కారం అయితే కొంచెం యాడ్ చేసేస్తాను నేను. కారం యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ పల్లీ పొడి, పల్లీ పొడి కొంచెం యాడ్ చేస్తున్నా. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను దీనిలోకి, కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేస్తా. అదంతా బాగా కలవాలి కదా, అందుకని బాగా కలిపేసుకుందాం. గ్రేవీ అండి, గ్రేవీ ఇది కూడా దేనిలోకైనా రైస్లో, చపాతీ, పూరి ఎందులోకైనా తీసుకోవచ్చు. గ్రేవీ కాకరకాయ ఉల్లి గ్రేవీ అనమాట. ఇది ఉల్లి కారం అనొచ్చు, ఉల్లి గ్రేవీ అనొచ్చు. ఇది ఫైనల్గా ఇంకొంచెం వేస్తున్నా. వేసి ఒక టూ మినిట్స్ అలాగే పెట్టేస్తాను నేను, ఆపేసి. వేడికి బాగా సెట్ అయిపోతుంది. ఇది అన్నమాట, ఇది సంగతి ఇలా ఉంది. ఇంకా ఫైనల్గా మళ్ళీ మీకు చూపిస్తాను నేను, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఫైనల్గా అయితే కొంచెం కసూరి మేతి యాడ్ చేస్తున్నా, లిటిల్ బిట్, మంచిగా ఫ్లేవర్ కోసం. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ మాత్రమే ఇది. స్టవ్ ఆపేసాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటా నేను. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది, చేదు కూడా ఉండదు. ఎవరైనా బాగా తింటారు. కాకరకాయ అంటే తిన్న వాళ్ళు కూడా ఇలా చేస్తే బాగా తినచ్చు, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, రుచి మంచిగా ఉంటుంది. కాకరకాయ చేదు అని భయపడే వాళ్ళకి ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా మన దగ్గర ఏమున్నాయో వాటితోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట, ఓకేనా. ఎవరైనా ట్రై చేయొచ్చు ఇది. మొత్తానికి ఇలాగైతే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీతో, సూపర్ సూపర్ టేస్టీతో గ్రేవీ, కాకరకాయ ఉల్లి గ్రేవీ సూపర్ టేస్ట్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది, అస్సలు చేదే ఉండదు. ఎవరైనా కనుక తిన కాకరకాయ తినడానికి ఇష్టపడకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఇలా చేసి పెట్టండి. ప్రతిసారి అడిగి మరీ చేపించుకుని తింటారు, అంత బాగుంటుందండి. ఎందులోకైనా రైస్లోకి, చపాతీ, రోటీ దేనిలోకైనా తినచ్చు. ప్రతిసారి చెప్పేది అలాగే ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను చేసే ప్రతి కర్రీస్ అలాగే ఉంటాయి, మల్టీపర్పస్గా యూజ్ యూజ్ అయ్యేలాగే ఉంటాయి.
మరి మీరందరూ కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కేవలం ఒక టెన్ మినిట్స్లో అయిపోయేలాగా నేను చెప్పాను. మీరందరూ కూడా చూస్తున్న ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. మరి ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి. మరొక వీడియోతో మరొక టేస్టీ టేస్టీ వంటకంతో మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటిదాకా thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.